హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. మన క్రియేషన్లో చేయబడ్డ palakasarulu kasulaperu కాంబినేషన్లో ఓ అద్భుతమైన హారం డిజైన్ చేశామండి. ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది. ఎంతోమందికి అది ఆ క్రియేషన్ నచ్చి చాలా అప్రిషియేట్ చేశారు. అందులోనూ మనం లాంగ్ చేసామండి. తర్వాత ఒక కస్టమర్ కోరిక మేర షార్ట్ లెంగ్త్ చేయడం జరిగింది. Short length in sense 3/4. So long ఎలా ఉంటుంది, షార్ట్ ఎలా ఉంటుంది, నేను ఇన్ఫ్యాక్ట్ రెండు వీడియోలు చేస్తున్నాను విడివిడిగా. బట్ ఈరోజు మీకు రెండు కాంబినేషన్ చూపించబోతున్నానండి. చాలామందికి ఈ డౌట్ ఉందండి, షార్ట్ ఎలా ఉంటుంది. షార్ట్ అయితే కొంచెం ఆఫ్ కోర్స్ మీకు 10 గ్రాముల బంగారం కూడా తగ్గుతుంది, బడ్జెట్ కూడా. అండ్ షార్ట్ కూడా ఆ లెంగ్త్ బ్యూటీ, బడ్జెట్ విషయం పక్కన పెట్టినా బ్యూటీ ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఆ షార్ట్ లెంగ్త్ కూడా. సో రెండు ఒక్కసారి చూడటానికి చాలామంది అడుగుతున్నారండి. వారి కోరిక మేర ఈరోజు షార్ట్ అండ్ లాంగ్ రెండు కలిపి ఒక వీడియో చేయబోతున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఇది ఒక ఎక్స్ట్రాడినరీ క్రియేషన్ అండి. మనకి సాటిస్ఫాక్షన్ ఇచ్చిన డిజైన్స్లో చాలా అరుదైన కాంబినేషన్ అని చెప్పాలి. kasulaperu ఎంత పాపులరో మీ అందరికీ తెలుసు. అలాగే కాసుల పేర్లు అండ్ palakasarulu విడిగా నెక్లెస్లు, I mean చైన్లు, single line, double line, 3 lines, ఇలాగే చోకర్ టైప్, ఇలా ఎన్నో మనం వెరైటీస్ చేయటం జరిగింది. అలాగే కాసుల పేర్లు కూడా. అవి రెండు కాంబినేషన్లో ఆర్నమెంట్స్ చాలా తక్కువ అండి, మార్కెట్లో ఎక్కడా లేవు చెప్పాలంటే. ఆ కాంబినేషన్ ఎలా ఉంటుందన్న దాంట్లోంచి వచ్చిన క్యూరియాసిటీలోంచి వచ్చిన ఆర్నమెంటే అండి ఇది. ఆ విధంగా ఈరోజు మీకు షార్ట్ అండ్ లాంగ్ రెండు ఒక స్క్రీన్ మీద చూపించబోతున్నాను. రెండు చూడండి, రెండు ఎక్స్ట్రాడినరీ ఆర్నమెంట్స్ అండి. అంటే సేమ్ డిజైన్, అసలు జీరో చేంజ్ అనమాట. ఎక్కడా మీకు డిజైన్లో చేంజ్ ఉండదు. కాసు సైజ్ దగ్గర నుంచి, ఆ స్టోన్ సైజ్ దగ్గర నుంచి, ఆ పలకసర్ సైజ్ దగ్గర నుంచి మీకు తెలుసు. ఇందులో నేను గుల్ల palakasarulu వాడుతూ ఉంటాను. అదే మనం palakasarulu చైన్స్ చేసినప్పుడు సాలిడ్ వాడుతూ ఉంటాను, మీకు తెలుసు. ఆ రీజన్ కూడా నేను చెప్పాను. palakasarulu సాలిడ్ వాడామంటే ఈ ఆర్నమెంట్ వెయిట్ 30 to 40% budget increase అయిపోద్దండి. So గుల్ల వాడటం వల్ల వచ్చిన నష్టం లేదు, సో ఎక్కడ ప్రాబ్లం లేదు. అందువల్ల మనం గుల్ల పలకసర్లకు వెళ్ళటం జరుగుతుంది దీంట్లో. సో ఈ విధంగా మీకు షార్ట్ అండ్ లాంగ్ హారం చూపించబోతున్నానండి. ఎక్స్ట్రాడినరీ డిజైన్, రెండు కూడాను చాలా బాగుంటాయండి. లాంగ్ వేసుకున్నప్పుడు ఉన్న బ్యూటీ ఒకటైతే, షార్ట్ ఎలా ఉంటుందో అని మనకి యాక్చువల్గా ముందు తెలియదు. కస్టమర్ రిక్వైర్మెంట్ మీదే చేసాం.
బట్ షార్ట్ కూడా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. లాంగ్ ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో షార్ట్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది. ఎందుకంటే మెయిన్గా దీనికి రీజన్ ఒకటేనండి, ఎక్కడ చేంజ్ లేదు డిజైన్లో. లాంగ్ అంటే కొంచెం కాసులు నెంబర్ ఆఫ్ పీసెస్ పెరుగుతాయి, లెంగ్త్ పెరుగుతుంది. ఈ లాంగ్ అనేటప్పటికి మీకు తెలుసు బ్యాక్ చైన్ లేకుండా మనం 22 ఇంచులు చేస్తామండి. బ్యాక్ చైన్ లేకుండా బ్యాక్ చైన్ ఒక 8 ఇంచెస్ వస్తుంది, అంతా కలిపి 30+ వచ్చేస్తుంది. అలాగే మనం షార్ట్ వచ్చేటప్పటికి 16 నుంచి 18 ఇంచులు చేస్తాం మ్యాక్సిమం, 16 లేదా 18. Back chain separate. మళ్ళీ మీరు ఒక 5-6 గ్రాముల్లో బ్యాక్ చైన్ వేసుకుంటే అది కూడా అగైన్ మీకు 26 నుంచి 28 ఇంచెస్ వరకు. బట్ అది కూర్చున్న విధానంలో ఈ డిఫరెన్స్ చాలా కనపడుతుందండి. అలా ఇక్కడ కూర్చున్నప్పుడు, ఇక్కడ లాంగ్ కూర్చున్నప్పుడు వచ్చే ఆ డిఫరెన్స్ మాత్రం క్లియర్గా కనపడుతుంది. నేను కొంతమంది ధరించినప్పుడు చూడటం జరిగింది. ఈ నెక్లకి వేయటం ద్వారా మీకు కొంత ఐడియా వస్తుందని వేస్తున్నాను. లాంగ్ ఇచ్చే బ్యూటీ ఒకటైతే షార్ట్ ఇచ్చే బ్యూటీ మరొకటండి. రెండు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. నాకు చాలా ఇష్టమైన ఆర్నమెంట్ అండి. రేర్గా కొన్ని ఆర్నమెంట్స్ అలా మనసుకు హత్తుకుపోతూ ఉంటాయి. ఆ డిజైన్ క్రియేట్ చేయటంలో ఆ సంతోషం లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. అలాంటి ఒక ఆర్నమెంట్లో ఈ ఆర్నమెంట్ అని చెప్పడం అంటే నేను చెప్పడం కాదండి, మీరే చెప్పారు. ఎంతోమంది ఈ ఆర్నమెంట్ పట్టుకెళ్ళడం జరిగింది. చేయించుకున్న వాళ్ళు ఎంత సాటిస్ఫైడ్గా ఉంటారంటే ఈ డిజైన్తో మాటల్లో చెప్పలేమండి. అంత ఎక్స్ట్రాడినరీగా కుదిరిందండి. భగవంతుడు ఆ ఆలోచన కలిగించడం, ఆ కస్టమర్ రిక్వైర్మెంట్ కూడా రావటం, ఆ కాంబినేషన్ క్రియేట్ చేయటం జరిగింది. అలాగే లాంగ్ షార్ట్ రెండు బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఎక్స్ట్రాడినరీ ఆర్నమెంట్స్, అందులో ఎటువంటి అనుమానం లేదనమాట. దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయవలసి వస్తే మీకు కాసులు వాడతామండి. మీడియం సైజ్ కాసులు, పెద్ద కాసు కూడా కాదు, అలాగని చిన్న కాసు కాదు, మీడియం సైజ్ కాసు. అలాగే చక్కటి palakasarulu డిజైన్ ఇన్సైడ్, ఒక చక్కగా ఒక సరుల్లాగా, అంటే ఈ వేసుకోవడం ధరించినప్పుడు కూడా ఎంత కంఫర్ట్గా ఉంటుందంటేనండి మీకు చక్కగా కూర్చుంటుంది. కొన్ని ఆర్నమెంట్స్ అండి ఆ బాడీ మీద చక్కగా కూర్చోవడంతోనే ఆనందం ఇస్తుంటాయి. అలాంటి పర్ఫెక్ట్ మేకింగ్ అండి. కంప్లీట్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అంత టైట్గా ఏదో పట్టేసినట్టు ఉండటం కాదు, కంప్లీట్గా ఫ్లెక్సిబుల్. దాంతో మీకు డ్యామేజ్ ఛాన్స్ తగ్గిపోద్ది, చక్కగా కూర్చుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అండ్ బ్యూటీ అంటారా, ఒక్కటేసుకున్నా చాలండి. మీకు ఒక జస్ట్ ఒక నెక్లెస్ లాగా ఏదైనా ప్లాన్ చేసుకుంటే వెడ్డింగ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. అంత ఎక్స్ట్రాడినరీ హారం అండి. ఆ పలకసర్లోనే ఆ బ్యూటీ వచ్చేస్తుంది. ఎస్పెషల్లీ దీనికి మొజనైట్ వాడుతున్నామండి. ఈ single line moissanite, real uncut కూడా వాడుకోవచ్చు. కొంచెం బడ్జెట్ ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా ఇంకా బాగుంటుంది, అందులో అనుమానం లేదు. బట్ మొజనైట్ అనేది మీకు ఎప్పుడు చెప్తుంటాను, రియల్ అన్కట్ డైమండ్కి ఆల్టర్నేట్గా వచ్చిన ఒక సెమీ ప్రెషస్ స్టోన్.
అది మీకు బడ్జెట్ మనకు చాలా తక్కువలో వస్తుందండి. అండ్ లుక్ మీకు ఆల్మోస్ట్ అన్కట్ ఇచ్చిన లుక్ ఇచ్చేస్తుంది. ఈ ఆర్నమెంట్కి ఎస్పెషల్లీ డే వన్ స్టార్టింగ్ ఆర్నమెంట్లోనే ఈ అన్కట్ పెడదాము అనే థాట్ వచ్చిందండి. అప్పటి నుంచి ఇంకా రెండో థాట్ లేదండి. ఇంకొక స్టోన్ ట్రై చేద్దామా, సీజెడ్ వాడదామా, లేకపోతే ఏదన్నా ఇంకా రూబీ ఎమరాల్డ్ లాంటివి ఏదన్నా వాడదామా అని ఆ థాట్ కూడా రావట్లేదు. అంత బ్యూటిఫుల్గా ఆ మొజనైట్ స్టోన్ సెట్ అయిందండి ఈ ఆర్నమెంట్కి. కొన్ని నెంబర్ ఆఫ్ ఆర్నమెంట్స్ చేసాం, అన్నిటికీ కూడా మొజనైట్ తప్ప రెండో స్టోన్ వాడలేదండి. మీరు వీడియోలు రెగ్యులర్గా నేను చేస్తున్నాను, మీకు తెలిసే ఉంటుంది. సో ఎక్స్ట్రాడినరీ ఆర్నమెంట్స్ అండి. నేను క్రియేట్ చేసిన సాటిస్ఫైడ్ ఆర్నమెంట్స్లో కొన్నిట్లో ప్లేస్ ఉంటుందంటంలో ఎటువంటి అనుమానం లేదు. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.